హలో అందరికీ. అమితమైన ఆనందాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎక్కడున్నానో తెలిసిపోయింది కదా! అవునండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. శ్రీనివాసుని దర్శనం కోసం ఎల్ వన్ దర్శనం కాగితం తీసుకొని రేపు దర్శనం అనంగా ఈ రోజు తిరుమల కొండ మీదకి వచ్చేసామండి. ఈ కాగితం ఆఫీస్లో సబ్మిట్ చేస్తే వాళ్ళు చక్కగా రూమ్ అలాట్ చేశారు. రేపు పలాని టైంలో మీ దర్శనము అని చెప్పారు. అవన్నీ మా వారు చూసుకున్నారు. మేము అలా రిలాక్స్ అయ్యామా, రూమ్లోకి వచ్చాం, ఫ్రెష్ అయ్యాము. నా చేతులతో తయారు చేసిన కనకాంబరాల పూలమాల అఖండం ఎదురుగా ఉన్న బేడి ఆంజనేయ స్వామికి ఇవ్వటము, అలంకరించటం, ఇవన్నీ మంచి వీడియోస్ మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసేసానండి. సరే, మాకిచ్చిన ఈ గెస్ట్ హౌస్ ఎక్కడంటారు? ఏటీసీ గెస్ట్ హౌస్ పది అడుగుల దూరంలోనే ఈ ఎల్ వన్ దర్శనం క్యూ లైన్ ఉంటుంది. సరే, ఈ ఎల్ వన్ దర్శనం ఎలా వచ్చింది మీకు అన్న ఆలోచన వచ్చేసింది కదా. ఏముందండి, ఈజీగా చెప్పేస్తాను. మన ఊరి ఎమ్మెల్యే, మన ఊరి ఎంపీ దగ్గర ఈ లెటర్ తీసుకుందామా? ఇరవై రోజులు, నెల రోజులు ముందే తీసుకున్నాం. ఆ రోజు రానే వచ్చేసిందా? ఇదిగో ఇలా తిరుమల కొండ మీదకి వచ్చేసామా? ఇదిగో ఇలా కూర్చొని వచ్చే వెళ్ళే వాళ్ళని వీడియోలు తీస్తున్నాను అని అనుకుంటున్నారా? చెప్తానండి. మేము క్యూ లైన్లోకి వచ్చిన తర్వాత సడన్ గా గుర్తుకొచ్చింది, సాంప్రదాయమైన దుస్తులతో చక్కగా శ్రీవారి దర్శనం చేసుకోండి అని చెప్పి. నేను పంచ కండువా మర్చిపోయాను. మా అమ్మాయి వాళ్ళు వెళ్ళి ఆ కండువా పంచ తీసుకొచ్చారు. చెప్పానుగా పది అడుగుల దూరంలోనే రూమ్ ఉంది కాబట్టి హ్యాపీ. మా వారు చూడండి ఈ కండువా వేసుకుంటూ గోవిందా గోవిందా అంటూ గోవిందనామాలు చెప్పుకుంటూ అలా లోపలికి వెళ్ళిపోయామా. మేము ఆ చివరెక్కడో ఉండాల్సిన వాళ్ళం, మరి ఇక్కడ ఎందుకున్నాము అన్నది ఇందాక అదే చెప్పింది. ఈ పంచ కోసం లేట్ అవ్వటం వల్ల ఇదిగో ఇక్కడ కూర్చుండిపోయాం. సరే, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఎల్ వన్ దర్శనం వాళ్ళేనండి. ఈ ఎల్ వన్ దర్శనం కోసం వచ్చిన వాళ్ళు ఎంతమంది రావచ్చు? ఆరుగురు రావచ్చండి. అలానే పిల్లలు మాత్రం పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు రావచ్చు. సరే, ఇంతకీ నన్ను వీడియో తీసిన అమ్మాయి ఎవరో చెప్పనా? విజయవాడంట ఆ అమ్మాయిది. అరే పాప, ఒక చిన్న వీడియో తీయమ్మా అంటే చక్కటి వీడియో తీసిందా. అలా వీడియో తీస్తూ ఉండంగానే గోవిందనామాలు చెప్పుకుంటూ ఇదిగో ఇలా మళ్ళీ క్యూ లైన్లో కదిలాము. నాలుగు అడుగులు వేస్తే ఇంకా మా చేతిలో ఫోన్ ఉండదు. ఆ విషయం మీకు తెలుసు కదా. లోపలికి వెళ్ళిన వెంటనే కుడి చేతి వైపునున్న క్యూ లైన్ వచ్చేసి ఎల్ వన్ దర్శనం కాయ సంబంధించిన కాగితాలు సబ్మిట్ చేయటం. అలానే ఎడం వైపున్న ఇక్కడ వచ్చేసి మన ఫోను, లగేజ్ ఇక్కడ ఇచ్చేసేయచ్చు. సరే, లగేజ్ ఎటు లేదు, చేతిలో ఫోను అక్కడ ఇచ్చేసామా. ఇంకొంచెం ఆగితే ఫోన్ ఉండదండి. ఆ తర్వాత దర్శనానికి వెళ్తున్నామా. ఎన్ని గడపల దగ్గరికి శ్రీవారిని దర్శించుకోవచ్చు అన్నది తెలుసా? ఈ ఎల్ వన్ దర్శనం కాగితం మీద మూడు గడపల దగ్గరగా వెళ్ళి స్వామివారిని అసలు ఆ రెండు కళ్ళు సరిపోవండి అంత దగ్గరగా. ఎప్పుడు అల్లంత దూరాన జయ విజయ దగ్గర ఉండి దర్శనం చేసుకుంటాం కదా.
ఇప్పుడైతే నాకు మూడోసారి అవకాశం. రెండు సార్లు ఎల్ వన్ దర్శనం మీద వచ్చేసానండి. ఒకసారి అయితే శ్రీవారి సేవకి వెళ్ళాను. ఆ టైంలో ధనుర్మాసం మొదటి రోజున మూడు గంటల పాటు ఆ లోపల మూడు గడపల దగ్గర ఉండి స్వామివారికి హారతులిచ్చినయన్నీ కన్నులారా ఎప్పుడనుకుంటున్నారు? ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం. భలే హ్యాపీగా అనిపించిందండి. ఇంతకీ నా చేతిలో ఉన్న ఈ డబ్బులు ఏంటి అన్న అనుమానం వచ్చేసింది కదా! మన యూట్యూబ్ ద్వారా అదేనండి లక్కీ లచక్క ఛానల్‌కి ఫస్ట్ పేమెంట్ వస్తే శ్రీవారి హుండీలో వేస్తాను అని అనుకున్నాను. ఎప్పుడో వచ్చినాయి. ఇదిగో ఇప్పటికి అవకాశం కుదిరింది. ఎలా ఉంది నా ఈ